రాయదుర్గం పట్టణంలోని శివారు కాలనీల్లో వీధిదీపాలు లేక చిమ్మచీకటిలో స్థానికులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ముఖ్యంగా రాయదుర్గం పట్టణంలోని Kanekal road, MCA layout, bypass road, Mallapuram layout, Valmiki Nagar, Gowda layout తదితర ప్రాంతాల్లో వీధి లైట్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని సోమవారం రాత్రి స్థానికులు వీడియో తీసి పంపారు. ఇటీవల ఎలుగుబంట్లు సంచరిస్తుండడంతో చీకటి పడిందంటే ఒక్కరు కూడా బయటకు రాలేని పరిస్థితి నెలకొందని ఎంసీఏ లేఅవుట్ వాసులు ఆవేదన చెందారు. పాములు, విషపురుగులు తిరుగుతున్నాయని చెప్పారు. దొంగల బెడద కూడా ఉందన్నారు. పలుమార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని ఆవేదన చెందారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి తమ కాలనీల్లో వీధి దీపాలు ఏర్పాటు చేయాలని వేడుకున్నారు.
అదే అదే అన్ని కంబాలు తీస్తున్నా. పదండి మీరు అట్లా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.